వీటితో మంచి పులుసు వండుకుందాం పదండి.
ఏమండోయ్, ఈ రోజు మీ కళ్ళ ముందుకి ఒక వింతైన వంట పట్టుకొచ్చేసాను. ఏంటి అని చూస్తున్నారా? వీటిని తొమ్మరట్లు అంటారండి మా సైడ్. ఓరు బాబు, భలే విచిత్రమైన వంటలు వండుతారు నువ్వా. అదేంటండి, మీకోసమే కదా ఈ ప్రయత్నం అంతాను. ఏదో మా వీడియోలు చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారని నా ఈ చిన్న ప్రయత్నం అండి. మీకు చేపడం మర్చిపోయాను కానీ మీరు ఎక్కడైనా చేపలు తీసుకుంటే సముద్రం చేపలైనా కాల్లో చేపలైనా ఇలా ఉప్పు వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటేనండి ఆ చేపలు కొన్న నీచు గాని రౌసి అలాంటివి పోతాయండి. ఈ చేపల్లోకి ఎవరికి కాంబినేషన్ అంటే అది చింతకాయ పులుసేనండి. అప్పుడు దాకున్న దీని రుచిని ఆ చింతకాయ పులుపుతో ఇంకో లెవెల్ తీసుకెళ్ళిపోతుందండి దీని టేస్ట్. ఇలా చేస్తే ఈడు కొంచెం ఎటకారం ఎక్కువైపోయింది అంటారు కానీ ఈ మధ్య కూరలోకి అన్ని అలా వేసిన తర్వాత ఇట్టాగే తినేచేస్తుందండి. కానీ అలా తింటే నాలుగు రుచి తెలుతలే చెప్పండి. అందుకే లాస్ట్ దాకా వెయిటింగ్ చేసి మరి కుమ్మేస్తున్నానండి. ఏమండో, మీలో చాలా మంది అలా పులుపు తినే వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారు, వాళ్ళందరికీ 3 ఆప్షన్లు ఇచ్చేస్తున్నాను. ఆప్షన్ 1 అండి, గోంగూర రీలు కావాలా లేదా మామిడికాయ చేపల కూర కావాలా, అంతగా కాకపోతే చింతకాయ రీలు కావాలా, కామెంటింగ్ చేసేయండి, చేసి పెట్టేద్దాం. మీరు అందరూ మన కుకింగ్ ఛానల్ అనుకుంటున్నారు, కానీ నేను పెట్టిన పర్పస్ ఏంటంటే పల్లెటూరులో జరిగే ప్రతిదీ మీ అందరికీ చేరాలని నా చిన్న ప్రయత్నం అండి. మీరు అందరూ దాన్ని గమనించగలరు. ఈ చేపల కూరల గురించి ఎంత అని చెప్పను, ఏమని పోగండి. ఏ కూరకైనా సరే దాన్ని తగ్గట్టు వండుకుంటేనండి అసలైన రుచి. కానీ ఏ మాటకా మాట కానీ కూర మటుకు ఇరక్కొట్టేసింది. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి.